యువజన కాంగ్రెస్ స్టేట్ జనరల్ సెక్రటరీ. ఇవాళ ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ పిలుపు మేరకు, అలాగే ఏఐసిసి పిలుపు మేరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఓట్ల చోరీ గురించి ఈ రోజు దేశవ్యాప్తంగా ఓటు చోరీ అనే నిదానంతో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో ఓటు చోరీ గురించి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనికి ముఖ్య అతిథిగా స్టేట్ ప్రెసిడెంట్ లక్నాథ్ రామారావు గారు, వైస్ ప్రెసిడెంట్ విజయ్ గారు, మిగిలిన జిల్లా అధ్యక్షులందరూ పార్టిసిపేట్ చేశారు. ఇవాళ ముఖ్య ఉద్దేశం వల్ల ఒకటే, మనకి భారత రాజ్యాంగం కల్పించింది, ఓటు హక్కు కల్పించింది. అంటే ఏ మనిషి అయినా కానీ స్వచ్ఛందంగా ఒక లీడర్ని ఎన్నుకోవడానికి ఓటు హక్కుని మనకు రాజ్యాంగం కల్పిస్తే, ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వ్యక్తులు కానివ్వండి, ఎన్డీఏ కానివ్వండి, వీటిని తొంగలో పడుస్తున్నారు. దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తుంది తప్ప ప్రతి మనిషి స్వచ్ఛందంగా వేసే ఓటును కూడా, ఓటు హక్కును కూడా వీళ్ళు కాల రాస్తున్నారు. భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా ప్రతి ఒక్క భారతీయులు కళ్ళు తెరవాలన్న ఉద్దేశంతో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇవాళ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నూజివీడు నియోజకవర్గం చిన్నగాంధీ బొమ్మ సెంటర్ నుంచి ప్రారంభించారు.